నన్ను అడిగితే మాత్రం మామిడికాయ పప్పు అంత బ్రహ్మాండమైన రుచి ఇంకా ఏ కాంబినేషన్లో మనం తినలేమనుకుంటా. నాకు అంత ఇష్టం అండి మామిడికాయ పప్పు, అంత బాగుంటుంది కూడా. ఈ రెసిపీ నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ముందైతే ఒక లైక్ కొట్టండి అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం నేను కందిపప్పునైతే తీసుకున్నానండి. ఒక కప్పు కందిపప్పుని తీసుకున్నాను. ఇది హైబ్రిడ్ పప్పు దొరికింది నాకు మార్కెట్లో, అదే తెచ్చుకున్నానండి. నాటు పప్పు నేను ఈసారి యూజ్ చేయలేదు. సో దీన్ని ఒకసారి మంచిగా కడిగి వాటర్ అంతా తీసేసి మళ్ళీ ఒకసారి వాటర్ పోసి కడిగిన తర్వాత దీంట్లో ఒక కప్పు మంచి నీరు పోసుకుంటున్నానండి. దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు, అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కరివేపాకు ఆకులు కూడా వేసుకొని ఇది 2 విజిల్స్ వచ్చేంత వరకు నేను స్టవ్ పై పెట్టుకున్నానండి. లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను. 2 విజిల్స్ అయితే సరిపోతుంది. అలాగే ఇది మా ఇంటి పెరట్లో కాసిన మామిడికాయ అండి. ఇది పుల్లగా ఉంటుంది. సో నేను అడిషనల్గా చింతపండు కానీ నిమ్మరసం కానీ టమాటో కానీ వేయవలసిన అవసరం ఏమీ ఉండదండి. దీన్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట నేను. తర్వాత పప్పు 2 విజిల్స్ తర్వాత ఇలా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని తాలింపు పెట్టుకోవడానికి అని చెప్పి ఒక వెడల్పాటి గిన్నెలో ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. మనము కొద్దిగా వేసుకున్నా సరిపోతుంది నూనె, లేదు అంటే కొద్దిగా నూనె నెయ్యి కూడా వేసుకున్నా కూడా సరిపోతుందండి. అలా నెయ్యి కాంబినేషన్లో ఇంకా చాలా బాగుంటుంది. తర్వాత నూనె వేగిన తర్వాత దీంట్లో జీలకర్ర అలాగే ఆవాలు వేసి వేగనివ్వండి. దాంట్లో నేను ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఇవన్నీ ఒక మోస్తారుగా వేగిన తర్వాత పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. పప్పు విజిల్ తీసేటప్పుడు మనం కుక్కర్లో వేసేటప్పుడు మామిడికాయ ముక్కలు వేసామనుకోండి పప్పు ఉడకదు. మా సైడ్ అయితే పప్పు గర్రిపోయింది అందుకని ఉడకలేదు అని చెప్తారనమాట. అంటే పులుపు తగిలింది కాబట్టి పప్పు ఉడకదు అని. అందుకని మేమైతే ఇలా మామిడికాయ ముక్కల్ని తాలింపులో వేసుకుంటామండి. తాలింపులో వేసుకున్న తర్వాత ఇవన్నీ వేగిన తర్వాత మాత్రమే ఉడకబెట్టుకున్న పప్పు కూడా వేసి దాంట్లో కొద్దిగా నీళ్లు పోస్తాము. ఎందుకంటే పప్పు లూజ్ కాంబినేషన్లో చాలా బాగుంటుందన్నమాట. నీళ్లు పోసి ఒకసారి కలిపేసుకొని దీంట్లో మన రుచికి తగినట్టుగా ఉప్పు అలాగే కారం కూడా వేసుకోవాలండి. ఉప్పు కారం మనము అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు పచ్చిమిరపకాయలు అలాగే ఎండుమిరపకాయలతోనే పప్పు తాలింపు పెట్టుకోవాలి అనుకుంటే మనము ఎండుమిరపకాయలు వేసిన దగ్గరనే ఇంకా కొన్ని పచ్చిమిరపకాయలు కూడా మీరు యాడ్ చేసుకున్నారనుకోండి, ఇక్కడ కారం వేయాల్సిన అవసరం లేదు. కానీ మొత్తం పచ్చిమిర్చితో తింటే కడుపులో మంట వస్తుంది. దానివల్ల కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకోండి. మన టేస్ట్కి చాలా బాగుంటుంది. అలాగే కర్రీ రంగు కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత మంచిగా కలపాలి. దీంట్లో మనం ఇంకా ఏం వేయనవసరం లేదండి. గార్నిషింగ్ కోసం కొద్దిగా కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోవడమే అండి. మీరు గుజ్జులాగా మెత్తగా కావాలంటే ఇంకొక 10 నిమిషాలు ఎక్కువ ఉడికించవచ్చు. నాకు ముక్క తగిలితేనే నచ్చుతుంది. మీకు కూడా అలా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.